అన్నదాతల ఆశయాలను నెరవేరుస్తాం, రాష్ట్రంలో ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, అందరి సహకారంతో శ్రమిస్తా. డబుల్ ఇంజిన్ సర్కార్ చొరవతో ఎచ్చెర్ల థాయిలాండ్కు నీరు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ఈఆర్ రైతన్నలతో కలిసి వైభవంగా జలహారతి సమర్పించిన ఎమ్మెల్యే ఈశ్వర్రావు. అన్నదాతల ఐదేళ్ల నిరీక్షణకు నేటితో తెరపడింది. నారాయణపురం కుడి కాలువ ద్వారా ఎచ్చెర్ల మండలానికి నాగవల్లి నది నీరు చేరడంతో అట్టహాసంగా జలహారతి ఇచ్చి గంగమ్మను మొక్కుకున్నారు. ఆధ్యాత్మికవేత్తగా ఎమ్మెల్యే ఎన్ఈఆర్కు పెట్టింది పేరు పొందారు. గత ఐదేళ్లుగా నారాయణపురం సాగునీరు అందడం కలగా మిగలకూడదంటూ కార్యదీక్షకుడుగా ముందుకు కదిలిన ఎమ్మెల్యే ఎన్ఈఆర్ బూర్జ మండలం నుంచి నారాయణపురం ఆనకట్ట ద్వారా కుడి కాలువ ద్వారా అందుబాటులోకి తీసుకురావడంతో ఆయా ప్రాంతంలో ఆయకట్టు రైతులలో ఆనందం నాగవల్లి వరద నీటిలా పొంగిపొర్లుతోంది. ఎచ్చెర్ల మండలం నవభారత్ జంక్షన్ కుశాలపురం సమీపంలో ఆయకట్టు రైతులు కూటమి శ్రేణులతో కలిసి ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు ఘనంగా హారతినిచ్చి జేజేలు పలికించుకున్నారు. ఆధ్యాత్మికవేత్త అయిన ఎన్ఈఆర్ బలమైన ముహూర్తం చూసి జలహారతి ఇవ్వడంతో ఆరేళ్ల తర్వాత పంటలు చూస్తామంటూ రైతులలో కాలువలో నీరు ప్రవహించే మాదిరిగా ఆనందం ఉప్పొంగింది. ప్రత్యేక పూజలు నిర్వహించి గంగమ్మకు మొక్కుకున్న అనంతరం ఎమ్మెల్యే ఈశ్వర్రావు మాట్లాడుతూ ఎచ్చెర్ల నియోజకవర్గం ఓ రోల్ మోడల్లా ఉంచేందుకు కృషి చేస్తానన్నారు. ఏళ్ల తరబడి అన్నదాతల ఎదురుచూపులు ఫలించిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు రైతు సమస్యలపై తెలియజేసిన వెంటనే మూడు కోట్లు కేటాయిస్తూ వెంటనే పనులు ప్రారంభించి అన్నదాతలకు అండగా ఉండాలని ఆదేశించారని ఎమ్మెల్యే ఎన్ఈఆర్ అన్నారు. వ్యవసాయ పనులు ప్రారంభానికి ముందు నీరు గలగలమంటూ రావడంతో చెరువులను నింపాలంటూ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొని ఎమ్మెల్యే ఎన్ఈఆర్కు ప్రశంసలు కురిపించారు. అన్నదాతల
ఈరోజు నారాయణపురం కుడి కాలువ, నారాయణ సాగర్ కాలువ గత వైసీపీ ప్రభుత్వంలో సుమారు ఐదు సంవత్సరాలు పూర్తిగా పట్టించుకోకుండా, పూడికలు తీ తీయకుండా, కనీస మెయింటెనెన్స్ చేయకుండా, లస్కర్ని ఏర్పాటు చేయకుండా చాలా నిర్లక్ష్యం చేసి ఒక ఎచ్చర్లే కాదు, ఆమదాల వలస, రాజాము, పొందూరు మండలాలకు కూడా, సిగడాము అన్ని మండలాలకు కూడా మూడు నియోజకవర్గాల్లో ఉన్న రైతాంగాన్ని దారుణంగా మోసం చేశారు. మళ్ళీ మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి గత సంవత్సరం నుండి మేము వెనుకబడి అధికారుల వెనకాతల విషయాన్ని తెలియజేసి ఆయన బుడగుట్లపాలెం వచ్చినప్పుడు, మన ఎచ్చెర్ల నియోజకవర్గం వచ్చినప్పుడు ఆయనకి చెప్పడం జరిగింది, అయ్యా మా థైలాండ్ ప్రాంతంలో ఉన్నాము, మాకు నీరు రావటం లేదు, కాలువ బాగు చేయలేదంటే తప్పకుండా ఈసారి దాని మీద దృష్టి పెడదామన్నారు.
ప్రశాంత్ గారు నా లోగో మూస్తారు.
వెంటనే ఆయన చెప్పిన నెల రోజుల్లోనే సుమారు మూడు కోట్ల పైగా నిధులు మంజూరు చేసి ఈరోజు కాలువ మొత్తాన్ని పూడిక తీతలు తీపిస్తే మనకి ఈరోజు రైతాంగానికి అందరికీ కూడా నీరు రావడం జరిగింది. ఈ టైలాండ్కి కూడా నీరు రావడం ఈరోజు ఎచ్చెర్లలో ఆ నీరు ప్రవాహం చూసి, కాలువలో వస్తున్నటువంటి నీరు ప్రవాహాన్ని చూసి రైతులందరూ కూడా ఉప్పొంగిపోయి, అయ్యా మీరు రావాలి ఒకసారి గంగమ్మకి హారతి పెడదామని చెప్పి అంటే ఈరోజు రైతుల సమక్షంలో, నాయకులు కార్యకర్తలు అందరి సమక్షంలో, ఎన్డీఏ పార్టీ అందరి సమక్షంలో ఈరోజు గంగమ్మకి ఇక్కడ పూజ చేసి మనం గంగా హారతి పట్టడం జరిగింది. చాలా సంతోషం. సుమారు ఒక్క మన ఎచ్చెర్ల మండలంలోనే సుమారు ఏడు వేల ఎకరాల వరకు, ఆరు వేల ఐదు వందలు ఏడు వేల ఎకరాల వరకు కూడా ఈ పంటలు పండుతాయి. ఈ ఈ నారాయణపుర కాలువ మీద మనం ఆధారపడి ఉన్నాం. అటువంటిది ఇక నుంచి రైతులందరికీ కూడా ఒక ఆశ కలిగింది, తప్పకుండా నీరు ఇక నుంచి నీరు కంటిన్యూస్గా వస్తుంది, రెండు సార్లు రెండు పంటలు కూడా పండుతాయి, మనం సమృద్ధిగా ఉంటామని చెప్పి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతాంగం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబుకి కూడా కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది. ఎచ్చెర్ల నియోజకవర్గం వర్గం తరపున, రైతాంగం తరపున నేను ఆ వాళ్ళ ముగ్గురికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ నారాయణపురమే కాదు, నిన్ననే నిన్న లేదు మొన్న మొన్న సాయంకాలం ఆరు గంటలకి నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. ఈ విషయాన్ని చెప్పాను. అలాగే మడ్డువలస పేస్టు, తోటపల్లి పేస్టు పనులు కూడా త్వరితగతిన పూర్తి చేసి కొంత కొంత నిధులు ఇస్తే పనులు పునఃప్రారంభమవుతాయని చెప్తే ఆయన సానుకూలంగా స్పందించారు, తప్పకుండా చేద్దామన్నారు. అలాగే బుడుమూరు పెద్ద చెరువుని మినీ రిజర్వాయర్గా చేసుకొని మనం తప్పకుండా మన